నమస్తే.
అన్న మీది ఏ ఊరు?
మహబూబ్నగర్.
మహబూబ్నగరేనా? మహబూబ్నగర్ నుంచి వచ్చారా?
మహబూబ్నగర్ మహబూబ్నగర్ నుంచి.
ఓకే. ఎన్ని గుంపులు వచ్చినాయి అన్న?
మాయా నాలుగు.
నాలుగు గుంపులు వచ్చినాయా?
నాలుగు.
రెండు రోజులు మీరు ఇక్కడికి వచ్చి?
మేము ఇవాళకి మూడు రోజులు, రెండు రోజులు అవుతుంది.
రెండు రోజులు అవుతుందా?
రెండు రోజులు.
ఇక్కడే ఉంటారా?
ఇక్కడ ఉంటాం.
ఇది ఎవరో తెలుసా మీకు?
వెంకటపురం.
వెంకటాపురేనా? ఓకే. మొన్న కూడా ఒకరు వచ్చారు, వాళ్ళు వెంకటాపురం, మీరు వెంకటాపురం. మహబూబ్నగర్ పక్కన ఏ ఊరు మీది?
మాది మహబూబ్నగర్ పక్కన నారాయణపేట.
నారాయణపేటనా?
నారాయణపేట.
ఓకే ఓకే అన్న. ఓకే, నారాయణపేట నుంచి వచ్చి ఇక్కడే ఉంటారు. ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
ఇక్కడే ఇంకా ఉంటాం. ఇంకా వారం రోజులు అడవి ఉంది కదా, వారం రోజులు ఉండాలనుకుంటాం.
వారం రోజులు ఇక్కడ ఉంటారు. ఇక్కడ ఉంటారు, చాలా ఉంటారు.
ఉంటాం.
ఓకే ఓకేనా. ఓకే అన్న, మరి ఇప్పుడు ఇప్పుడు మీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయి నీకు?
నాకు వంద సందులు ఉంటాయన్న.
వంద సణుగులు ఉంటాయా? వంద సణుగులకు నీకు ఆదాయం ఎంత ఉంటుంది, దాని ఖర్చు ఎంత ఉంటుంది, దాని కష్టం ఎలా ఉంటుంది?
కష్టం బాగానే ఉంటుంది. ఇక జీతగాన్ని పెట్టుకోవాలి, ఇంక ఇబ్బంది పడాలి. వర్షం వానకి ఎండకి ఇక ఇబ్బంది పడాలి.
వానకి ఎండకి ఇబ్బంది ఇబ్బంది అవుతుంది, వర్షాలకు వంటకు కూడా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఓకే ఓకేనా. మనిషికి వంద రెండు వందలు ఉంటాయి మీది గొర్రెలు?
ఉంటాయి.
ఇప్పుడు మహబూబ్ నగర్ నుంచి ఇప్పుడు ఎన్ని రోజులు మీరు ఇక్కడికి వచ్చి?
మేము నిరుడు సంక్రాంతి అప్పుడు వెళ్ళినాము.
అప్పుడు వెళ్ళి ఇక్కడ ఈ
అప్పుడు వెళ్ళినా కానీ ఇప్పుడు వర్షాకాలం ముదుగల అయితే మేము ఊరికి వెళ్ళాలనుకున్నాం కానీ వర్షాకాలం కాలేదు. ఇప్పుడు వెనక సీర అయింది కదా, ఇంక ఇబ్బంది అవుతుంది.
అచ్చా చావు.
ఇక మళ్ళీ దసరా అయిందనుకో అటు మేత దొరకదు. ఇంకా మేత దొరకదు, పోయి కూడా వేస్ట్ అన్నట్టుగా ఇంకొక నెల కాపాడితే మేము ఇటే తిరుగుతాం. ఇంకా
ఏమవుతుందంటే మా ఫ్రెండ్ ఒకతను సాఫ్ట్వేర్ అయినా, మా తమ్ముడే, అతడు ఏమంటున్నా అంటే మన దగ్గర ఎనిమిది లక్షలు ఉన్నాయన్నా, నేను గొల్ల తీసుకోవాలనుకుంటున్నా, వంద గొల్ల తీసుకోవాలనుకుంటున్నా, అలా ఇన్కమ్ ఎంత ఉంటుంది, దాని ఖర్చు ఎంత ఉంటుంది, కష్టం ఎంత ఉంటుంది అని చెప్పి అడిగినాను అంటున్నాడు. మీకు మీకు కాసిన అనుభవం ఎక్కువ ఉంది కాబట్టి, మీకు సుదీర్ఘ అనుభవం ఉంది కాబట్టి, ఒక వంద గొర్రెలు మెయింటైన్ చేయాలనుకుంటే ఎంత కష్టం ఉంటుంది, ప్రాఫిట్ ఎంత ఉంటుంది, దాని ఖర్చు ఎంత ఉంటుంది, దాని లాస్ ఏంది, లాభం ఏంది, ఏ విధంగా ఉంటుంది అన్న? వంద గొర్రెలు మెయింటైన్ చేసుకుంటే ఏ విధంగా ఇన్కమ్ ఉంటుంది, ఏ విధంగా కష్టం ఉంటుంది
చెప్పాలా?
చెప్పండి.
ఇప్పుడు వంద గొర్రెలు కాసుకోవాలంటే అన్న చూడు, మంచిగా మంచి ఈని మంచి ఇది అయినా అనుకో, ఓ ముప్పై పిల్లలు అమ్ముకున్నా మూడు లక్షలు.
మూడు లక్షలు ముప్పై పిల్లలు అమ్ముకుంటే మూడు లక్షలు వస్తాయి.
మూడు లక్షలు. ముప్పై పిల్లలు అమ్ముకున్నా కూడా మూడు లక్షలు.
దాని కొదుమలు ఆడి కుడతాయి కదా,
ఇక కొదుమలు ఆడపిల్లలు ఉంటాయి కదా, అవి ముప్పై పిల్లలు ఉన్నా కూడా అవి గొర్రెలు అవుతాయి.
గొర్రెలు అవుతాయి, అవి ఒక మూడు నాలుగు లక్షలు వస్తాయి.
మూడు లక్షలు గుడ్డి లెక్క పెట్టిన.
గుడ్డే లెక్క పెట్టుకున్నా ఏదైనా ఒక ఆరేడు లక్షలు ఇన్కమ్ ఉంటుంది,
ఇంకా పెంటి ఆడి మగ మొత్తం అమ్ముకోవాలన్నా కూడా ఐదారు లక్షలు అయితే తప్పదు.
ఐదారు లక్షలు ఇన్కమ్ ఉంటుంది ఒక సంవత్సరం ఆదాయం.
ఆడి మగ ఆడి మగ అమ్ముకోవాలంటే
ఒక సంవత్సరం గొర్రె ఎన్ని ఈతలు ఎంత అన్న?
మంచి మేస్తే రెండింతలు ఇంతాయి, రెండింతలు.
రెండు ఈతలు ఎంతయా?
ఇప్పుడు మా వానాకాలం ఏంటంటే మళ్ళీ ఎండాకాలం ఇంతది ఇంత
ఎండాకాలం ఇంత మళ్ళీ. ఓకే ఓకే. పిల్ల తొందర అమ్ముకుంటే మళ్ళీ కట్టి మళ్ళీ ఇంతది గొర్రె.
మళ్ళీ కట్టి మళ్ళీ
ఓకే ఓకేనే. అంటే సంవత్సరం నికర మంచిగా ఉండాలి
అని మంచిగా ఉండాలి. ఇది మాల్ మంచిగా ఉండాలి. మళ్ళీ ఏమైనా ఖరాబ్ అయిందనుకో మన మామిడి పట్టు పడట్లే
అంతే. ఖరాబ్ అయితే రోగాలు వస్తే మాత్రం అడ్డమడిపోతాయి.
పోతాయి.
అదే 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 అదే.
ఓకే. ఇప్పుడు ఒక సంవత్సరం ఆదాయము ఒక వంద గొర్రెల మీద ఒక ఐదారు లక్షలు సంపాదించుకోవచ్చు అంటారు.
సంపాదించుకోవచ్చు.
సంపాదించుకోవచ్చు. కాకపోతే దాని దగ్గర కష్టం కూడా ఉంటుంది.
అంటే మొగ మొగాడి కట్టుక వస్తే మూడు లక్షలు వస్తాయి. ఆడి గిడి మొత్తం అమ్ముకుంటే ఐదు లక్షలు వస్తాయి, ఐదు ఆరు లక్షలు వస్తాయి.
ఐదారు లక్షలు వస్తాయి. అదే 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 మనం ఆడి కాపాడుకున్న అవి గొర్రెలు అయితే అవే యావరేజ్గా పదివేలు కూడా ఈజీగా పోతుంది గొర్రెలు అయితే ఓ వన్ ఇయర్ తర్వాత.
గొర్రెలు అయితే ఓకే.
ఆ విధంగా ఉంటుంది. ఓకే. ఒక సంవత్సరం ఆదాయం ఒక వంద గొర్రెలు మెయింటైన్ చేసుకుంటే ఒక ఆరు లక్షల ఆదాయం ఉంటుంది మ్యాక్సిమంగా, ఐదారు లక్షలు ఉంటుంది.
ఐదు ఐదు ఆరు లక్షలు.
ఓకే. ఇప్పుడు సరుకులు ఎట్లా తెచ్చుకుంటారు అన్న? కూరగాయలు కానీ బియ్యం కానీ ఊళ్ళో పోతారా?
ఇంకా ఊరగా ఊళ్ళోకి పోతాం. ఇంకా ఈ లోకల్ దొరికితేనే లోకల్ తెచ్చుకుంటాం, లోకల్ దొరకకపోతే సిద్దిపేట పోతాం.
సిద్దిపేట సిద్దిపేట పోతారా?
సిద్దిపేట పోతాం, సిద్దిపేట పోతాం.
కూరగాయలు కానీ బియ్యం కానీ సిద్దిపేట తెచ్చుకుంటారు. ఓకే ఓకే. మరి మీకు ఫోన్లు ఛార్జింగ్ అవన్నీ ఊళ్ళో ఊళ్ళో పెట్టుకుంటారా?
ఇంకా ఛార్జింగ్ ఊళ్ళో ఊళ్ళో పెట్టుకుంటాం, ఊళ్ళో పెట్టుకొస్తాం.
ఓకే, వెంకటాపూర్లో పెట్టుకుంటారు ఇక.
వెంకటపురంలో పెట్టుకుంటాం.
ఓకే. ప్రజెంట్ ఇప్పుడు నీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయన్న? మీకు మీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు దాదాపు పదిహేను వందల దాకా ఉంటాయి
పదిహేను వందల దాకా ఉంటాయా? మీ అందరి కలిసి పదిహేను వందల దాకా ఉంటాయి.
అందరూ కలిసి.
అంటే ఈ పదిహేను వందలు ఎవరి గుంపు వాళ్ళకి ఏమనుకుంటారా?
ఎవరి గుంపు వాళ్ళకి.
ఓకే ఓకే. జర వర్షాలు తగ్గినాయి ఇప్పుడు ఇక్కడ.
వర్షాలు తగ్గినాయి. వర్షాల కాలమే మాకు ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే అన్నం వండుకోడు, తిను తినుడు కథ ఉంటుంది కదా.
జర ఇబ్బంది ఉంటుంది.
కొద్దిగా ఇట్లా ఎండలు ఉంటేనే మంచిగా వండుకుంటాం, మంచిగా ఉంటాం. వానాకాలం ఇబ్బంది అవుతుంది మాకు, వానాకాలం ఇబ్బంది అవుతుంది,
వానాకాలం ఇబ్బంది అవుతుంది, వర్షాలు పడితే అన్నం వండుకోరాదు, చేయరాదు, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఓకేనే. అదే వంద గొర్రెలు చదువుకుంటే ఏం కష్టం ఉంటుంది కానీ కష్టం తగ్గట్టు ఫలితం కూడా ఉంటుంది అంటారు.
ఫలితం కూడా ఉంటుంది, కష్టం ఫుల్ ఉంటుంది. ఇంకా మనం మన ఇంటి మనుషులు మంచిగా కాపాడుకుంటే వెళ్తుంది.
వెళ్తుంది.
జీతగాన్ని పెడితే ఇంకా ఆడనే మన ఇది అవుతుంది.
జీతగానే పెడితే మనం రెగ్యులర్గా చూసుకుంటే ఏం ఏం కాదు కదా, వారానికి రెండు సార్లు చూసుకుంటే.
అది చూసుకుంటే ఏం కాదు.
మా ఫ్రెండ్ ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే సాఫ్ట్వేర్ జాబు, ఒక జీతగాన్ని పెట్టిండు, వారానికి రెండు సార్లు వచ్చిపోతాడు, చూసుకుంటాడు దాని మెడిసిన్, దాని కథ, గొర్రెలు ఏ విధంగా ఉన్నాయి, ఎట్లున్నాయి, అన్ని మేస్తున్నాయా లేదా చూసుకొని వెళ్ళిపోతాడు.
అదే అదే
అట్లా వెళ్ళిపోతే అన్నకి ఇట్లా ఇంకో మా ఇంకో ఫ్రెండ్ అడిగినాడు, అన్న ఇట్లా నేను కూడా కొనుక్కోవాలనుకుంటున్నాను, నేను కూడా పెట్టుకోవాలనుకుంటున్నా అంటే సార్ తెలుసుకుందాం తీ బాబు అని చెప్పిన మా వాడికి. అంటే వాడికి అదే ఆలోచన ఉన్నాడు, వంద గొర్రెలు కొంటాడని ఆలోచన ఉన్నాడు. ఇప్పుడు గొర్రెలు కొనే విధా గొర్రెలు కొనేటప్పుడు సుడి గొర్రెలు కొంటే బెస్టా, పిల్ల గొర్రెలు కొంటే బెస్టా?
పిల్ల గొర్రెలు అంటే బెస్ట్.
పిల్ల గొర్రెలు కొంటే బెస్ట్ బెస్ట్. ఎంతకు వస్తాను పిల్ల గొర్రె ఇప్పుడు మీ దగ్గర?
పిల్ల గొర్రెలు అంటే పంతొమ్మిది ఇరవై ఇరవై పెట్టవచ్చు.
పంతొమ్మిది ఇరవై పెట్టాల్సిందే, అంటే పెద్దగా ఉంటాయి మీ గొర్రెలు జర.
మా గొర్రె మా గొర్రెకైతే అంత రేటు ఉంది.
పంతొమ్మిది అంటే పిల్ల ఎన్ని నెలలు ఉంటుంది?
పిల్ల నెల నెల వందేసాలు ఉంటే కదా ఇక
నాలుగు నాలుగు నెలలు ఉంటుందమ్మా? పది పది పద్దెనిమిది వేలగా పెట్టాల్సిందే.
పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఇరవై ఇరవై దాకా నడిచినాయి.
అవునా? అవునా? మీదే కొద్దిగా రేట్ ఎక్కువ అనిపిస్తుంది, మా దగ్గర అంత లేదు మరి రేటు మా దగ్గర.
మా దేశం ఇది ఎందుకంటే కలర్ గొర్రెలు కదా.
బెల్లం కలర్ గొర్రెలు
నిరుడు ఈ వెంకటపురం కూడా కొన్నారు చూడు, మా మా దేశపు గొర్రెలు కొన్నారు.
కొన్నారా? అదే అదే అదే. ఓకే ఓకేనే. ఇప్పుడు వంద గొర్రెలు ఉన్నాయి కదనే, వంద గొర్రెలకు ఎన్ని పొట్టేలు ఉండాలి? వంద గొర్రెల మీద
వంద గొర్రెల మీద రెండు మూడు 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 పొట్టేలు సరిపోతాయి.
మూడు పొట్టేలు సరిపోతుందా? ఓకే. పొట్టేల వయసు ఎంత ఉండాలి?
ఇంకా మన రెండు కాడ నుండి మూడు నాలుగు ఇంకా మళ్ళీ ఐదు దాటితే మళ్ళీ అది ఇంకా పెద్దది అయినట్టు.
రెండు కాడ నుంచి పని చేయదు ఇక, ముదురు అయిపోతుంది.
ఇక ఇంకా ఐదు లోపల ఉండాలా, ఐదు లోపల ఉండాలి, ఉండాలి.
ఐదు లోపల ఉండాలి, రెండు నుంచి ఐదు లోపల ఉండాలి పొట్టేలు అయితే.
పొడేలు అయితే
ఓకే ఓకేనా.
దాని ఫుల్ ఇక మంచిగా ఉంటుంది. ఇంకా ఐదు సంవత్సరాలు అయిందనుకో ఇక ఇంటి దిగుబాటు అవుతుంది, ఇంకా దాన్ని అమ్ముకోవాల్సిందే.
వంద అది ఇక అంతే అంతే అంతే. ఓకేనా.
ఆ బుల్లర్ ఎందుకు వచ్చిందంటే మన బుల్లర్ ఎందుకు వచ్చిందంటే మా దేవుని పిల్లలు వేసుకోపోతుందని చెప్తున్నా.
ఓకే ఫ్రెండ్, మా బుల్లర్ ఎందుకు వచ్చింది ఇది?
అది మా దేశం అది ఇది పెద్ద దేవుని చేస్తారు, చేస్తారు, ఆ పిల్లలు వేసుకోపోవడానికి వచ్చింది, అందుకే వచ్చింది.
పెద్దదేమో చేస్తారా? అచ్చా, బుల్లర్ అందుకే వచ్చిందా? అక్కడి నుంచి వచ్చిందా? మహబూబ్నగర్ నుంచి వచ్చిందా?
మహబూబ్నగర్, ఆ మహబూబ్నగర్ బండి అది మహబూబ్నగర్ అంటే వచ్చింది.
ఆహాహా. ఇప్పుడు ఎన్ని పిల్లలు వేస్తున్నారు అలా?
అల్లా ఎనభై తొంభై దాకా పోతాయి.
ఎనభై తొమ్మిది పిల్లలు వేసేస్తారా అలా? ఇప్పుడు మహబూబ్నగర్ వెళ్ళిపోనా?
మళ్ళీ మహబూబ్నగర్ వెళ్ళిపోవడే.
ఇప్పుడు మీరేనా పండగ చేసేది?
మేమే
అవునా? ఏ పెద్ద పండుగ?
పెద్ద పండుగ రేపు మంగళవారం చేస్తారు. ఇప్పుడు అన్నీ ఎలా పోతున్నాయి అట్లా.
అచ్చా అచ్చా, పిల్లలు వేసుకోపోనికి బండి వచ్చింది.
బండి వచ్చి
ఓకే, చూసారా ఫ్రెండ్స్, మన ఒక మా ఫ్రెండ్ మా ఒక ఫ్రెండ్ అడిగిండు, వంద గొర్రెలు మెయింటైన్ చేస్తే ఎంత ఇన్కమ్ ఉంటుంది, సంవత్సరం ఆదాయం ఎంత, దాని ఖర్చు ఎంత అని అడిగిండు. దానికి పూర్తి అనుభవం అన్నగారు సలహా చెప్పిండు. ఒక ఐదారు లక్షల ఇన్కమ్ ఉంటుంది కానీ కాకపోతే దాని దగ్గర కష్టం ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని రెగ్యులర్గా చూసుకుంటేనే ఆ ఇన్కమ్ అనేది చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. మనం మా చూసుకోకపోతే మాత్రం ఆ ఇన్కమ్ అనేది కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. మనం రెగ్యులర్ కంటిన్యూగా చూసుకుంటే ఆ ఇన్కమ్ ఉంటుంది. ఐదు నుంచి ఆరు లక్షల ఇన్కమ్ ఉంటుందని చెప్తుండ్రు సంవత్సరం ఆదాయం.
హాయ్.
ఈ విధంగా చెప్పిండండి. వీళ్ళ దగ్గర గొర్రెలు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి అనుకోండి గొర్రెలు. వీళ్ళ దగ్గర గొర్రెలతో పాటు గాడిదలు కూడా ఖచ్చితంగా ఉంటాయండి. వాళ్ళ సామాన్ గిట్లా మోసుకు వెళ్ళడానికి ప్రశాంతంగా వండుకునే గొర్రెలు అయితే ఈ గాడిదలు కూడా వాళ్ళే అండి. సామాన్లు మోసుకెళ్ళడానికి ఉంటాయి వీళ్ళ దగ్గర. మూడు గాడిదలు ఉన్నట్టున్నాయి వీళ్ళ దగ్గర. అక్కడ వాళ్ళు వంట వండుకుంటారు. పదిహేను వందల గుంపు ఉంది అంటున్నాను మొత్తం టోటల్గా ఇవన్నీ గుంపులు.